Hello all, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో kakarakaya మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ kakarakaya ముక్కల్ని పిక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను కలుపుకుని. దానివల్ల మనకి చేదు అనేది పోతుంది. ఈలోపు మనం పొయ్యి వెలిగించుకుని బాండీ పెట్టుకుని దానిలో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక 5 ఎల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. దీంట్లోనే పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. నేను ఆల్రెడీ పల్లీలు సపరేట్గా వేయించుకున్నాను కాబట్టి చూపించడం లేదు. లాస్ట్లో అవి వేగిపోయిన తర్వాత మనం నువ్వులు అనేది తీసుకోవాలి. నువ్వులు మనం వేసిన తర్వాత ఫాస్ట్గా ఏగిపోతాయి కాబట్టి లాస్ట్లో తీసుకోవాలి. అవి చిట్పట్లు ఆడితే అప్పుడు మనకి ఏగిపోయినట్టే. సో నాకు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాంట్లో నేను పల్లీలు వేసుకుంటున్నాను. అది కాసేపు చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో తీసుకుని నేను మిక్సీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పక్కన పెట్టిన ఈ kakarakaya ముక్కల్ని తీసుకుని ఇలా పిండుకుంటే వాటర్ అనేది అంతా పోతుంది, దాంతో చేదు కూడా తగ్గుతుంది. సో ఇలా అన్ని ముక్కల్ని నేను పిండుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు మళ్ళీ బాండి పెట్టుకుని దాంట్లో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది మనం తీసుకోవాలి. మనం ఈ ముక్కలనేవి kakarakaya ముక్కలన్నీ స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వేసి వేయించుకోవాలి. కొంచెం బాగా పచ్చిదనం అంతా పోయి మెత్తగా ఉడికిపోవాలి. మనం కర్రీలోకి మెత్తగా కావాలి కదా, అదంతా మనం ఈ వేయించుకోవడంలోనే ఉడికిపోతుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడుకుతుంది. సో దీన్ని ఆయిల్ పక్కన పెట్టేసి ముక్కల్ని మనం పక్క గిన్నెలోకి తీసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇదే బాండీలో మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాం. నేను టూ పెద్ద ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. దీంట్లో ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ముక్కల్లో ఆల్రెడీ వేసాను కనుక. సో ఇప్పుడు వేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాం. అదే మనకి మసాలా అనమాట. సో దాన్ని వేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం పక్కన kakarakaya ముక్కలు పెట్టుకున్నాం కదండి, అవి కూడా మనం దీంట్లో వేసేసుకుని ఒక 2 మినిట్స్ కలిపేసుకుంటాను. కలిపేసుకున్న తర్వాత కొంచెం అదంతా మిక్స్ అయ్యింది అని అనిపించిన టైంలో నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఒకేసారి వాటర్ పోసేయకూడదండి, అప్పుడు మనకి సరిగ్గా కలవదు. సో కొంచెం వాటర్ పోసుకుని అదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అప్పుడు మనకి ఎంత కన్సిస్టెన్సీలో కర్రీ అనేది రావాలి అన్నది చూసుకుని దాన్ని బట్టి మళ్ళీ మనం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఒకేసారి వేసేసుకుంటే మనకి సరిగ్గా మిక్స్ అవ్వదన్నమాట. సో ఇలాగా మనం చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది అస్సలు చేదు ఉండదండి. మనం పల్లీలు నువ్వులు వేయడం వల్ల మంచి కమ్మదనం అయితే కర్రీకి యాడ్ అవుతుంది. చాలా tasty గా ఉంటుంది. ఇది మనకి చపాతీలో కానీ ఈ రైస్లో కానీ దేంట్లో కన్నా చాలా మంచి కాంబినేషన్లా ఉంటుంది. అసలు ఇది ఎవరైనా తిన్నారంటే ఇది kakarakaya కూరేనా అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాం కాబట్టి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉడకపెట్టుకుంటే చాలు. ఎందుకంటే అన్నీ మనం ఆల్రెడీ fry చేసుకున్నవి లేదా పొడి చేసుకుని వేయించుకుని పొడి చేసుకున్నాం కాబట్టి సో అంతా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి కాబట్టి 2 మినిట్స్ మనం ఇలా పెట్టుకుంటే ఇలా మనకి కొత్త కొత్తలాడి ఆయిల్ అనేది పైన తేలుతుందన్నమాట. సో మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఫ్రెష్గా తురుముకున్న కొత్తిమీర వేసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకొని మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా కర్రీ అయితే చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పౌడర్ మనం వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పొడిని మనం దేంట్లో కన్నా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ పొడి ఎలా చేసుకోవాలని ఎవరికన్నా కావాలి అంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. కర్రీ ట్రై చేసి ఎలా ఉందో.